Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మా పొలం నిన్న కూడా తిప్పడం జరిగింది ఫ్రెండ్స్. నిన్న లైవ్ పెట్టడానికి కంఫర్ట్గా లేనందువలన పెట్టలేదు ఫ్రెండ్స్. నిన్న 2.5 ఎకరా తిప్పడం జరిగింది ఫ్రెండ్స్. దా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే please like and subscribe friends. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ఫార్మింగ్ వీడియోస్ అలాగే ఎద్దుల గురించి వీడియోస్ వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ మన వీడియోస్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే స్క్రీన్ పైన డబల్ టైప్ చేయండి friends. Please like and subscribe. The. Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మా పొలం అయితే గొర్రు తిప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే please like and subscribe friends. అలాగే కామెంట్ చేయడానికి ట్రై చేయండి, ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తా ఫ్రెండ్స్. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే please like and subscribe friends. మన ఛానల్లో ఫార్మింగ్ వీడియోస్ అలాగే బుల్స్ గురించి, బుల్స్ మార్కెటింగ్ కానీ అలాంటి వీడియోస్ వస్తూ ఉంటాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని మరింత సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ఫార్మింగ్ వీడియోస్, అలాగే బుల్స్ గురించి, ఎద్దుల మార్కెటింగ్ గురించి కానీ ఇలాంటి రెగ్యులర్ వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇప్పటికీ చాలా రోజులైంది ఫ్రెండ్స్, ఇది కొద్దిగా పొలం పనుల్లో పడి మార్కెట్కి వెళ్ళడం లేదు. లేకుంటే మార్కెటింగ్ వీడియోస్ పెడుతుంటిమి. కొన్ని కారణాల వల్ల మార్కెట్కి వెళ్ళలేకపోయాం. ముందు వెళ్తే వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తా ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, అలాగే మన వీడియోలు ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలని ఉంది. ప్రతి ఒక్కరూ మన వీడియోస్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తా ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని పేరు పేరున కోరుకుంటున్నా ఫ్రెండ్స్. దా దా. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ట్రై చేయండి. మరి కొంతమందికి మన ఛానల్ ప్రమోట్ అవ్వడానికి ఉంటుంది friends. Please friends. Hi bro Vijaya, hi hi bro, hi bro. Please friends, ప్రతి ఒక్కరూ మన ఛానల్లో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారో కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలని. Good morning bro, good morning, good morning.
Vijaya, hi bro, hi bro, good morning. Please friends, మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలని ఉంది. ప్రతి ఒక్కరూ మన వీడియోస్ ఎక్కడి నుంచి చూస్తున్నారు ప్రతి ఒక్కరూ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ please like and subscribe friends. నా నా అర్థం కాలేదు. Are you Singh bro? Bro అర్థం కాలేదు bro, Vijaya bro. Please friends, ప్రతి ఒక్కరూ like and subscribe please friends. అలాగే మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలని ఉంది. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎద్దలు నలిచేటప్పుడు కొద్దిగా కెమెరా అటు ఇటు వెళ్తుంటుంది ఫ్రెండ్స్, ప్లీజ్ ఏమనుకోకండి. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ పెట్టుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ లేదు బ్రో, విత్తనాలు వేస్తలేం బ్రో, వేస్తలేం. మామూలుగా పొలము ఎండ కాలడానికి తిప్పుతాం ఫ్రెండ్స్. ఇలా తేమ ఆరిపోతే మనం వేసే పైరు బాగా రావడానికి అలా ఇలా చేస్తాం బ్రో, విజయ్ బ్రో. దా దా దా. ప్లీజ్ ఫ్రెండ్స్, చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ పెట్టుకోవడం జరిగింది ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ సజెస్ట్ చేయడం వల్ల, మీరు పొలం పనులు చేస్తుంటారు కదా, వీడియోస్ పెట్టు బ్రో బాగుంటుంది, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది ఫ్యూచర్లో అని చెప్పడం వల్ల, మా ఫ్రెండ్ సజెషన్ వల్ల ఛానల్ పెట్టుకున్నా. Please friends. Nice, where are you from brother? మాది వచ్చేసి కర్నూలు డిస్టిక్ బ్రదర్, పత్తికొండ మండలం, కొత్తపల్లి గ్రామం బ్రో. ఇక్కడ మాది వచ్చేసి పత్తికొండకు 10 కిలోమీటర్స్ బ్రో.
మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలని ఉంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ఎక్కడి నుంచి లైవ్ స్ట్రీమ్ చూస్తున్నారో కామెంట్ చేయడానికి ట్రై చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు చేసే ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ మాకి, మా ఛానల్కి వాల్యుబుల్ ఫ్రెండ్స్. దా దా. I'm from Koppal. ఎక్కడ వస్తుంది బ్రో అది? ఐడియా లేదు బ్రో ఆ విలేజ్ వచ్చేసి. ట్ర్ ట్ర్. ప్లీజ్ ఫ్రెండ్స్, దగ్గర దగ్గరగా 100 మెంబర్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని. Karnataka, okay bro, okay bro, thanks for the supporting bro. ఏవైనా వీడియోస్ మన ఛానల్లో పెట్టాలనుకుంటే మాత్రం మన ఛానల్ నెంబర్ కూడా చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా వీడియో మీ దగ్గర ఉన్న ఎద్దులు వీడియోస్ పెట్టాలనుకుంటే మాత్రం మన ఛానల్ నెంబర్ 9398106159 ఈ ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి బ్రో. మన ఛానల్లో మీ వీడియోస్ పెట్టడం జరుగుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను చేసే పని అయితే ఇది ఫ్రెండ్స్. సపోర్ట్ చేసే వాళ్ళు చేస్తారు, చేయని వాళ్ళు వెళ్ళిపోతుంటారు ఫ్రెండ్స్. ప్లీజ్ చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడానికి ట్రై చేయండి. అలాగే మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలని ఉంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్న పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి చూసి అలాగే వెళ్ళిపోకండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి.
అబ్బా చర్చ్ సరే సరే. Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మాత్రం మేమైతే మా పొలంలో గొర్రు తోలుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంతకుముందు ట్రాక్టర్తో చేయించినాం ఫ్రెండ్స్, కానీ ఇప్పుడు ఎద్దలతో గొర్రు తిప్పుకోవడం జరుగుతుంది. మీరు ఇలా పొలంలో పనులు చేసిన అనుభవం ఉంటే మాతో షేర్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ like and subscribe friends. Please friends, మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలని ఉంది. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో ప్రతి ఒక్కరూ మీరు ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారో కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తా ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, దగ్గర దగ్గరగా 50 మంది చూస్తున్నారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే please like and subscribe friends. అలాగే మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలని ఉంది. ప్రతి ఒక్కరూ ఎక్కడి నుంచి చూస్తున్నారో మన లైవ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే please like and subscribe friends. ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ పేజ్ ఇంకొకరికి ప్రమోట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. దా దా దా.
దగ్గర దగ్గరగా 50 మంది చూస్తున్నారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడానికి ట్రై చేయండి please friends. Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మా పొలంలో గొర్రు తిప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు ఇలా పనులు చేసిన అనుభవం ఉంటే మన ఛానల్లో కామెంట్ రూపంలో తెలియచేయడానికి ట్రై చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడానికి ట్రై చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. చూస్తూ అలాగే వెళ్ళిపోకండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మన ఛానల్లో వీడియోస్ డైలీ వస్తుంటాయి. Please like and subscribe friends. అలాగే మీరు చేసే సపోర్ట్ అబ్బా. దా దా. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలని ఉంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు మీరు ఎక్కడి నుంచి అయితే లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీది ఏ ఊరో. ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. 100 మంది దగ్గర దగ్గరగా చూస్తున్నారు friends. Please support friends, please please. చూస్తున్న ప్రతి ఒక్కరూ please like and subscribe friends.
మరి ఒక 4 నిమిషాలు మాత్రం లైవ్లో ఉంటా ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడానికి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ ఛానల్ కొత్తగా పెట్టుకోవడం జరిగింది ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ సజెషన్ వల్ల. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. అలాగే మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలని ఉంది. మీరు ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారో కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అబ్బా, Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మా పొలంలో గొర్రు తిప్పుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ట్రాక్టర్తో ఇంతకుముందు కొట్టడం జరిగింది. వర్షం పడడం వల్ల మళ్ళీ ఒకసారి ఎద్దలతోన ఇలా చేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు ఇలాగా మీ పొలాల్లో చేసిన అనుభవం ఉంటే మాకు కామెంట్ రూపంలో తెలియచేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, చూస్తున్న ప్రతి ఒక్కరూ please like and subscribe friends. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడానికి ట్రై చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ పొలాల్లో ఇలా ఎద్దులతో వ్యవసాయం చేసిన అనుభవం ఉంటే మాకు కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. దా.
Hi friends, welcome to my channel. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మన రెగ్యులర్ వీడియోస్ వస్తూ ఉంటాయి. మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలని ఉంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. మన ఛానల్ని అయితే మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే please like and subscribe friends. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడానికి ట్రై చేయండి. దగ్గర దగ్గరగా 50 మంది చూస్తున్నారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలని ఉంది. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో. ఓకే ఫ్రెండ్స్, ఇంత టైం మన ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి friends. Please friends. Okay friends, ఇంతటితో లైవ్ స్ట్రీమ్ ఎండ్ చేస్తున్న. ఇలాగనే కూర్చుంటే పొలం పని చేసుకోవాలి కదా. ఓకే ఫ్రెండ్స్, అందరికీ ఇంతసేపు చూసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే, అందరికీ బాయ్ బాయ్ ఫ్రెండ్స్.